అందరికీ నమస్తే అండి. మన ఆంధ్రప్రదేశ్లో ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా తప్పనిసరిగా ration card కలిగి ఉండాలి. ration card అనేది ఏ సంక్షేమ పథకం లబ్ధి పొందాలన్నా కూడా కంపల్సరీ కలిగి ఉండాలి. ఆరోగ్యశ్రీ కావచ్చు, లేకుంటే కనుక తల్లికి వందన పథకం కావచ్చు, ఏదైనా కానివ్వచ్చు. స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళి చదువుకోవాలన్నా ration card అడుగుతారు, అవునా కదా? క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలన్నా ఏది తీసుకోవాలన్నా కూడా compulsory ration card, ration card, ration card, ration card. మరి సంక్షేమ పథకాలు లబ్ధి పొందాలంటే కనుక మన రాష్ట్రానికి ఇది ఒక భారం పడుతుంది. సంక్షేమ పథకాలు అనేది చాలా వరకు మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఏ గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినా కూడా మేము ఈ సంక్షేమ పథకాలు ఇస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ సంక్షేమ పథకాలకు మన రాష్ట్రానికి భారం అయితే పడతా ఉంది. అదేవిధంగా ఈ రేషన్ కార్డుకు సంబంధించినటువంటి రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ సభ్యులు ఎంతమంది ఉండని ఒక్కొక్కరికి వచ్చేసి 5 కేజీలు అయితే ఇవ్వడం జరుగుతుంది. కుటుంబ సభ్యులకు రేషన్ బియ్యం అయితే ఇవ్వడం జరుగుతుంది. అయితే కనుక మీరు బాగా గమనించినారు లేదో, మనకు డిసెంబర్ 2వ తారీఖు నుంచి ఈ ration card సైట్ అనేది ఓపెన్ అవుతుంది. గ్రామ వార్డు సచివాలయంలో లేని వాళ్ళు, కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానివ్వండి, వెళ్ళి అప్లై చేసుకోవచ్చు అని చెప్పి చెప్పడం జరిగింది. చాలా వరకు ఆర్టికల్ కూడా రావడం జరిగింది పేపర్లో. కొత్త రేషన్ కార్డుల ప్రక్రియ 2వ తారీఖున మనకు రిలీజ్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే కనుక గ్రామ వార్డు సచివాలయంలో ఇంతవరకు ఆ ప్రస్తావనే లేదు. కావాలంటే వెళ్ళి అడగండి. అయితే ఎందుకు లేదు ఈ ప్రస్తావన అనేది దాని గురించి మీరు ఒకసారి ఆలోచన చేశాను కన్నా అంతకన్నా ముందు మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి వచ్చేసి నాదెండ్ల మనోహర్ అయితే ఒక ప్రకటన అయితే చేయడం జరిగింది. ఎందుకు ఈ ration card కంపల్సరీ కలిగి ఉండాలి, దీనివల్ల జరుగుతున్నటువంటి అవినీతి ఏంది అని చెప్పేసి ఒక గణాంకాలు అయితే చెప్పడం జరిగింది. అయితే కనుక మన రాష్ట్రంలో మొత్తం కుటుంబాలు వచ్చేసి 1.68 కోట్లు. స్క్రీన్ పైన ఇచ్చా ఒకసారి చూడండి, లక్షారం మీకు అర్థం కాకపోతే కనుక. తెల్ల రేషన్ కార్డులు వచ్చేసి 1.48 కోట్లు. కేంద్రం సహాయం అందించినటువంటి కార్డుల సంఖ్య వచ్చేసి 92 లక్షలు. రాష్ట్ర ప్రభుత్వం భరించే కార్డుల సంఖ్య 56 లక్షలు. అట్లాగనే వచ్చేసి రాష్ట్ర ప్రభుత్వం సొంతంగా భరించే ఖర్చు ఏడాదికి వచ్చేసి 5.700 కోట్లు. రాష్ట్ర ప్రభుత్వమే సొంతంగా భరించే ఖర్చు ఏడాదికి వచ్చేసి ఒక సంవత్సరానికి వచ్చేసి 5.700 కోట్లు. అయితే అనగానే మొత్తం ప్రభుత్వం ఖర్చు పెట్టేవి వచ్చేసి 12.800 కోట్లు. ఇది మన రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ అయితే కనుక ఒక గణాంకాలు అయితే చెప్పడం జరిగింది. అయితే కనుక ఇక్కడ చెప్పినటువంటి గణాంకాల లెక్క ప్రకారంగా ఏం చెప్పడం జరిగిందంటే కనుక ఒక కుటుంబ సభ్యులు నలుగురు సభ్యులు ఉంటే కనుక నెలకు వచ్చేసి 20 కేజీలు బియ్యం తీసుకుంటారు. 20 కేజీల బియ్యం సంవత్సరానికి ఎంత అవుతుంది? 240 కేజీలు అవుతాయి, అవునా కదా? 240 కేజీలు బియ్యం తీసుకున్న వెంటనే బేటా దళాలకు ఎవరైతే బియ్యం కొనుగోలు చేస్తారో 11 రూపాయల లెక్క అమ్మడం జరుగుతుంది. మరి 11 రూపాయల లెక్క అమ్ముతేనే కన్నా ఈ 240 కేజీలు ఒక సంవత్సరానికి ఎంత వస్తుంది వాళ్ళకు? 2640 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా వీళ్ళు 11 రూపాయలతో కొన్నటువంటి బియ్యాన్ని బేటా ఎంత అమ్ముకుంటున్నారు? 43 రూపాయల 30 పైసలు. 43 రూపాయలే అనుకోండి. మరి 43 రూపాయలు 240 కేజీలు బియ్యాన్ని 43 రూపాయలు లెక్కకుంటే కనుక 10,392 రూపాయలు మన ఒక్కొక్క కుటుంబం నుంచి భారం పడుతుంది. ఒకసారి మీరే బాగా ఆలోచించండి. పథకాల విషయం పక్కన పెడితే కనుక ఓన్లీ ఒక రేషన్ కార్డే. మీ కుటుంబ సభ్యులు ఇద్దరు ఉంటే ఒకరుంటే ఎంత పడుతుందో ఒకసారి మీరే బాగా ఆలోచించండి. నలుగురు ఉంటేనే ఇంత భారం పడితేనే కన్నా ఇంకా 5 మంది 6 మంది ఉన్నటువంటి కుటుంబ సభ్యులు ఎంత పడుతుందో ఒకసారి ఆలోచించండి. మరి ఈ లెక్క ప్రకారంగా ఏం చెప్తున్నారంటే కనుక ఎందుకు ఇంతవరకు ఈ సైట్ అనేది ఓపెన్ చేయలేదంటే కనుక రెండు పథకాలు ఉచిత బియ్యము, రెండు పథకాలు అంటే సంక్షేమ పథకము ఇటు బియ్యము, రెండు పథకాలు డబ్బులు చెల్లించే ప్రభుత్వమే రేషన్ కార్డు అనేది ఈ నిబంధనను తొలగిస్తేనే కన్నా మరి ఉచిత బియ్యం ఖర్చు తగ్గుతుంది కదా. ఒకసారి ఆలోచించండి. ఈ పథకాలు ఈ బియ్యము రెండు నిబంధనలు తొలగిస్తేనే కన్నా మరి రాష్ట్రానికి భారం తగ్గుతుంది కదా అని చెప్పేసి ఒక ప్రకటన అయితే రావడం జరిగింది మనకు. అది కరెక్టే కదా. మరి రేషన్ కార్డు లేకుండా సంక్షేమ పథకాలు లబ్ధి చెందాలంటేనే కన్నా కష్టమే. మరి రేషన్ బియ్యం ఇట్లా పంపిణీ చేయాలంటేనే కన్నా ఇంత అక్రమంగా రవాణా జరుగుతూ ఉంది, ఇంత దోపిడీగా జరుగుతూ ఉంది, అందులో రాష్ట్రానికి భారం పడతా ఉంది. మరి రేషన్ కార్డు అనేది వీళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక ఒకవేళ ఈ సంక్షేమ పథకాల్లో లబ్ధి పొందాలంటే కనుక ఈ రేషన్ కార్డు ఆధారంగా కాకుండా ఈ సంక్షేమ పథకాలు అనేది ఎట్లా అమలు చేయాలంటే కనుక వీళ్ళు ఏం చెప్తున్నారంటే కనుక కొన్ని నిబంధనల ఆధారంగా వీళ్ళు పథకాలు అనేది అమలు చేస్తాము కాబట్టి ఈ రేషన్ కార్డు నిబంధనలు తొలగిస్తే కనుక బాగుంటుంది అని చెప్పేసి ఇటు రేషన్ కార్డుకు సంబంధించినటువంటి బియ్యాన్ని కూడా వీళ్ళు తొలగించడానికి చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి మనకు ఈ వచ్చినటువంటి ఆర్టికల్ ప్రకారంగా అయితే కనుక రేషన్ కార్డు అనేది ఇంకా టైం తీసుకుంటారు. ఓకేనా. అందులో వచ్చేసి ఈ రేషన్ డీలర్లకు కూడా ఇచ్చేటటువంటి 50 కేజీల బియ్యాన్ని కూడా దగ్గర దగ్గర 45 కేజీల నుంచి 40 కేజీలు 48 కేజీల వరకు అయితే రావడం జరుగుతూ ఉంది. మరి వాళ్ళకు కూడా భారం తక్కువైనప్పుడు మరి వాళ్ళు కూడా ప్రజలకు ఇవ్వాలని కూడా వీళ్ళకు కూడా కష్టమే కదా. వీటన్నిటికీ పరిష్కార మార్గం తొందరలో మనకు రాబోతుంది. ఈ రేషన్ కార్డు ఉంటుందా లేకుంటే రేషన్ కార్డు అసలు ఉండదా అనేది. చాలామంది రేషన్ కార్డు లబ్ధి పొందాలంటే కొద్ది పెద్ద పెద్ద ఉన్నటువంటి డబ్బు ఉన్నటువంటి ధనవంతులు వచ్చేసి రేషన్ కార్డు లబ్ధి పొందాలంటే వాళ్ళ భూమిని కొద్దిసేపు ఒక 2 రోజులు 3 రోజులు ఆన్లైన్లో తీసేయడం, రేషన్ కార్డు వచ్చిన తర్వాత మళ్ళీ ఆన్లైన్లో ఎక్కించుకోవడం, ఇదే చేస్తున్నారు. పథకాలు ఒకవేళ వర్తించకపోయినా కూడా రేషన్ బియ్యం పని జరుపుకోవచ్చు అని ఒకసారి వచ్చినటువంటి ఆర్టికలే ఇది ఈ విధంగా ఉందంటే కనుక ప్రజలు చేస్తున్నటువంటి ఈ విధంగా తయారైనారన్నమాట.
ఏదేమైనా మనకు ration card అనే గురించి మనకైతే కనుక ఇంకా కొద్ది రోజులు టైం అయితే పడుతుంది. ఓకేనా? ఇందులో మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.